లో ఈరోజు ఉద్యోగులకు సంబంధించి వచ్చిన కొన్ని అప్డేట్స్ అయితే చూద్దాం. సిపిసిఎఫ్ పిసి పిసిసిఎఫ్ ఎంపికకు కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్రానికి నూతన పిసిసిఎఫ్ అటవీ దళాల అధిపతి ఎంపిక కోసం ప్రభుత్వం కమిటీని ఏర్పాటు చేసింది.
ముందు సీకులు బండి అని తెచ్చిస్తాను.
ప్రస్తుతం పిసిసిఎఫ్ ఏకే నాయక్ ఈ నెల ముప్పై ఒకటిన పదవీ విరమణ అయితే చేయబోతున్నారు. ఈ నేపథ్యంలో కొత్త పిసిసిఎఫ్ ఎంపిక కోసం ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ అధ్యక్షతన అటవీ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సో దీంట్లో అయితే ఉంటూ కమిటీని అయితే వేశారన్నమాట. నెక్స్ట్ అరవై మూడు మంది ప్రభుత్వ వైద్యులకు ప్రొఫెసర్లుగా పదోన్నతి అయితే వచ్చింది. ప్రభుత్వ వైద్య కళాశాలలో అరవై మూడు మంది అసోసియేట్ ప్రొఫెసర్లకు ప్రొఫెసర్లుగా ప్రభుత్వం పదోన్నతి కల్పించింది. మూడేళ్ల నిబంధనలు సడలిస్తూ ఏడాది అనుభవాన్ని పదోన్నతికి అర్హతగా పేర్కొంది. పదకొండు క్లినికల్, రెండు నాన్ క్లినికల్ విభాగాల్లో శాఖాపరమైన పదోన్నతులు కమిటీ సిఫార్సు మేరకు ఈ నిర్ణయం అయితే తీసుకుందనమాట. ఎన్ఎంసీ నిబంధనల మేరకు డెబ్బై నాలుగు మందికి పదోన్నతి కల్పించడానికి ముఖ్యమంత్రి ఆమోదంతో నిబంధనలు సడలిస్తే అందులో అరవై మూడు మందికి పదోన్నతులు దక్కినట్లు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి అయితే తెలియజేశారనమాట. వీరంతా కొత్త పాత ప్రభుత్వ వైద్య కళాశాల పనిచేయడానికి అంగీకరించడంతో పోస్టింగ్లు అయితే ఇచ్చామని చెప్పారు. అలాగే వైద్య ఆరోగ్య శాఖలో పదకొండు నుంచి ఇరవై ఒక ఏళ్ళుగా పదోన్నతి కోసం ఎదురు చూస్తున్న ఏడుగురికి ఔషధ నియంత్రణ విభాగంలో ఇద్దరికి కేడీలుగా పదోన్నతి అయితే కల్పించినట్లు తెలిపింది. సో ఈ విధంగా ఉద్యోగాలకు సంబంధించి కొన్ని అప్డేట్స్ అనమాట ఈరోజు.
అయ్యో, వండేసుకుంటాక.
సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.